మనము గనక దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారమై ఉంటే, ఎలా భయభక్తులు కలిగి ఉండాలి? ఏదో కీడు వస్తుందనో, దేవుని కోపం మన మీదకు వస్తుందనో భయభక్తులు కలిగి ఉండటం కాదు. నిజంగా వాక్యమును గ్రహించినటువంటి వారమై, దేవుని యొక్క లేఖన సారాన్ని అర్థము చేసుకున్నటువంటి వారమై, దేవుని యొక్క వాక్యమును మన జీవితంలో అనుసరించేటటువంటి వారమై, దేవుని యొక్క వాక్యమును నేర్చుకున్నటువంటి వారమై దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అందుకే ఒక చోట రాస్తాడు, వారి యొక్క జ్ఞానము వాక్యానుసారమైనది కానే కాదు. చాలామంది భక్తి చేస్తున్నారంట, చాలామంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాము అని అనుకుంటున్నారంట. కానీ వారి యొక్క భయము కానీ వారి యొక్క భక్తి కానీ దేవుని యొక్క వాక్యానుసారమైనది కానే కాదు. నోటి మాట ద్వారా ప్రజలు నా యొద్దకు వస్తున్నారు, కానీ వారి హృదయము నాకు చాలా దూరంగా ఉందంటాడు దేవుడు.